మహానాడు కార్యక్రమం, మినీ మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాలోని ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్యంగా మా ప్రీతమ నాయకులు, మా పెద్ద ఆయన అయినటువంటి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు ఈ మహానాడు కార్యక్రమంలో రేపు ఆత్మకూరులోని ఏఎంసీ ప్రాంగణంలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగును. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ బూత్ మరియు మండల యూనిట్, అదేవిధంగా క్లస్టర్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, అదేవిధంగా గ్రామ స్థాయి పూర్తి కార్యవర్గం, అదేవిధంగా ప్రతి గ్రామంలోని అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, మండల ముఖ్య నాయకులు, మండలంలోని ప్రతి గ్రామ ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరూ ఈ మహానాడు కార్యక్రమం పాల్గొని జయప్రదం కోరుతున్నాము. ముఖ్య గమనిక, ఈ మహానాడుకు ఇచ్చేటువంటి ప్రతి కార్యకర్త కూడా మన తెలుగుదేశం పార్టీ ఐడి కార్డు అయినటువంటి సభ్యత్వ కార్డు తప్పనిసరిగా మెడలో వేసుకోవాలి. అదేవిధంగా పసుపు షర్ట్ వేసుకుని మహానాడు కార్యక్రమం పాల్గొనాలని మన అధినాయకులు రామనారాయణ గారు సూచించారు. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కూడా వచ్చే ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్త, అభిమానులు కూడా
సంగం మండలం తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులందరూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి రేపు అనగా గురువారం ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. గతంలో ఏదో కళ్యాణ మండపం అనుకున్నాం, కానీ కళ్యాణ మండపం కాదు, అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ఆత్మకూరు వద్ద ఈ మహానాడు కార్యక్రమం, ఆత్మకూరు నియోజకవర్గ మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మరియు ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి ఆనం రామనాయుడు గారు, మరి అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు హాజరవుతారు. కాబట్టి సంగం మండలంలోని 20 పంచాయతీలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ మరి బూత్ స్థాయి మరి క్రియాశీల సభ్యత్వం ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క సభ్యుడు, మరి అదేవిధంగా బిఎల్ఏ, మరి కుటుంబ సాధికార సారథులు, మరి అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు, మరి గ్రామ కమిటీలో వేసినటువంటి అనుబంధ సంఘాలు మెంబర్స్ అయితేనేమి, మరి అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ కో కన్వీనర్లు, యూనిట్ కో కన్వీనర్లు అందరూ కూడా మరి మండలానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ ఎంపీటీసీలు, మరి అందరూ కూడా విధిగా మన పసుపు పండగకి మరి ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విధిగా హాజరు కావాలా. ఈ కార్యక్రమంలో.
పాల్పంచుకోవాలి. మరి అదేవిధంగా విధిగా ప్రతి ఒక్క సైనికుడు, పసుపు సైనికుడు పచ్చ చొక్కా ధరించి మరి తెలుగుదేశం పార్టీ 2024-26 ఏదైతే సభ్యత్వ కార్డు ఉందో అది మెడలో ధరించాలా. ఖచ్చితంగా ఆ ఈ నియమ నిబంధనలు పాటించి మరి మన ఆత్మకూరు ఏఎంసీ ప్రాంగణానికి మనం క్విక్గా 10 గంటలకే మనం హాజరు కావాలా. మరి 1:30 2 దాకా మీటింగ్ ఉంటుంది. మరి అందరూ కూడా జాగ్రత్తగా మీ మీ వాహనాల్లో మరి తప్పకుండా 10 గంటలకు మనం ప్రాంగణాన్ని చేరుకునే విధంగా మరి సంగం మండలంలోని ప్రతి గ్రామంలో ఉండేటటువంటి మా తెలుగుదేశం సైనికులందరికీ కూడా ఇంకా నీకు తెలియజేస్తున్నాం. మరి అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమం.